Praise the lord. nijamainaswaram జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభయో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, ఈ మాటను మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మార్తతో అంటున్నారు. ఎందుకంటే మార్త మరియ యొక్క సహోదరుడైన లాజరు చనిపోతాడు. అతడు చనిపోకమునుపే ప్రభునకు వర్తమానం ఇస్తారు. అయితే ప్రభు నాలుగు దినములకు అతని సమాధి వద్దకు వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి రాతిని తొలగించమని ప్రభు సెలవిచ్చినప్పుడు మార్త, ప్రభు అతడు చనిపోయి నాలుగు దినములు అవుతుంది, ఇప్పుడు వాసన కొడుతుందని చెప్తారు. అప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నీతో చెప్పలేదా అని ఆమెతో అంటారు. ఇంతకు మునుపే ప్రభువు ఆమెతో నీ సహోదరుడు లేచునని చెప్తారు. అప్పుడు ఆమె అంత్యదినముల్లో పునరుద్ధానం గురించి చెప్తున్నారు అనుకుంటుంది. అయితే ప్రియమైన దేవుని వార్లరా, మనం ఇక్కడ ఒక మాటను గమనించినట్లయితే, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. అక్కడ ఉన్న వారందరూ కూడా ప్రభు చేసిన కార్యమును చూసి ఆయన విశ్వసిస్తారు, ఆయన నమ్ముతారు. కానీ ప్రభు ఏదైనా చేయగల సమర్థుడు అని మనము నమ్మి ఉండాలి. దేవుని మీద ఉన్నటువంటి నమ్మకము విశ్వాసానికి పునాది వంటిది. ఆ నమ్మకాన్ని మనము మన జీవితంలో కార్యాలు జరిగితేనే నమ్ముతాము, కార్యం జరగకపోతే నమ్మము. ఒక్కొక్క సందర్భంలో మనకున్నటువంటి ఒత్తిడి వలన, శోధన వలన, శ్రమల వలన మనకున్న విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాము, నమ్మకాన్ని విడిచిపెడుతూ ఉంటాము, దేవుణ్ణే దూరం అయిపోతూ ఉంటాము. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు అబ్రహామునకు రాళ్లతో సంతానము కలుగజేయ సమర్థుడు అని తనకు తాను చెప్పుకుంటారు. నేను ఏదైనా చేయగలను అని మీరు నమ్మినప్పుడే మీరు నా మహిమను చూస్తారు అని దేవుడు అంటున్నారు. మరి మనకు దేవుని మీద ఎంత నమ్మకం ఉంది? ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నామా లేదా? ఇక విన్న విశ్వాసాన్ని కాపాడుకోవాలి, ఆ విశ్వాసంలో కొనసాగాలి అని వాక్యం సెలవిస్తుంది కదా. మరి దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని నమ్మకంతో నడిపించుకుంటామా? లేదంటే దేవుడు మా జీవితంలో కార్యం చేస్తేనే మేము దేవుణ్ణి విశ్వసిస్తాము, లేదంటే ఆయన దేవుడే కాదు అనే సందర్భాలు మనలో ఎన్నోసార్లు చోటు చేసుకున్నాయి. దేవుడు మన జీవితంలో అనేకమైన కార్యాలు చేశారు, ఆయన చేయగలరు. ఇంకా మనము ఏదైతే తలంచుకుంటున్నామో అది మనకు అనుకూలమైనదైతే దేవుడు తప్పకుండా మనకు అనుగ్రహిస్తారు. దేవుడు మనకు మేలు చేయని ఉద్దేశిస్తారు. దేవుడు మన జీవితాల్లో ఆనందాన్ని చూడాలనుకుంటారు. అయితే దేవుని మీద మనకున్నటువంటి అపారమైన నమ్మకాన్ని బట్టి ఆ విశ్వాసాన్ని బట్టి మనము వాటిని పొందుకోగలుగుతాము. కాబట్టి దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు. అది మనకు అనుకూలమైనదైతే తప్పక చేస్తాడని నమ్మి ఈ వాగ్దానాన్ని మనం పొందుకోవాలని, ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.